హాయ్ అండి. ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటంటే స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కార బూందీ మరియు ఇలా బెల్లం బూందీ లడ్డు అనేది చాలా అంటే చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే విధానం ఏంటో చూపిస్తున్నానండి. ముందుగా ఇలా బెల్లం లడ్డు అనేది ఎలా చేస్తారో చాలా ఈజీగా చూసేద్దాం. ముందుగా ఇలా మనం శనగపిండి అనేది ఇలా జల్లించుకోవాలండి. ఒకసారి ఏమైనా కొంచెం డస్ట్ అలాంటిది ఏమైనా ఉన్నా చక్కగా పోతుంది. తర్వాత ఇందులో లైట్గా సాల్ట్, కొంచెం వంట సోడా అనేది వేసుకొని ఇలా వాటర్తో బాగా కలుపుకోవాలి. లడ్డు చేసేటప్పుడు కొంచెం వంట సోడా అనేది వేస్తే కొంచెం మెత్తగా ఉంటుందండి బూందీ చేసినప్పుడు. ఇప్పుడు ఇలాగా గరిటె జారుడిగా పిండి అనేది ఇలా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. మరీ పలుచగా కాదు, అలా మరీ గట్టిగా కాదు. ఇప్పుడు ఇలా బాగా ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇలా బూందీ గరిటె అనేది ఉంటుంది కదండి, ఇలా బూందీ గరిటె చక్కగా కొంచెం కొంచెం పిండి అనేది వేసుకుని ఇలా బూందీలా చేసుకోవాలి. మీరు ఆయిల్ అనేది ఎంత బాగా హీట్ చేస్తే అంత బాగుంటుందండి. బూందీ అనేది బాగా త్వరగా వేగుతుంది. బూందీ గరిటె లేని వాళ్ళు గరిటె చిల్లుల గరిటె ఉండిద్ది కదండి, అదైనా పర్వాలేదు. చిల్లుల బేషన్ లాంటిది ఉంటుంది కదా, అలా అయినా తీసుకొని చక్కగా ఇలా బూందీ అనేది తయారు చేసుకుని ఒక పేపర్లో వేసుకొని నూనె ఏమైనా ఉంటే పీల్చుకునేది. ఇప్పుడు బెల్లం పాకం అనేది ఇలా పట్టుకోవాలండి. కొంచెం లేత తీగ పాకం పట్టుకోవాలి, మరీ ముదురు పాకం అనేది పట్టుకోకండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి, ఇలాచీ పొడి అనేది వేసుకున్నాను, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు కొంచెం బూందీ అనేది ఇలా మిక్సీలో వేసుకొని కొంచెం పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. మరలా ఇలా ఒకసారి పాకం అనేది అయ్యిందో లేదో ఇలాగ ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకుని చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి లైట్గా చిన్న ఉండ అయితే సరిపోతుందండి. మనకి ఈ పాకం అనేది అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనము ఇందులో మనం ముందుగా చేసుకున్న బూందీ పౌడర్ అండ్ బూందీ ఇలా వేసుకొని చక్కగా మొత్తం కలుపుకొని ఇదంతా స్టవ్ ఆపినాకే చేసుకోవాలండి ఈ బూందీ అనేది వేయటం. ఇప్పుడు మీరు వేడి మీద ఇలా కావాలి అనుకుంటే మాత్రం ఇలాగ కవర్లో చుట్టుకోండి ఉండలు, లేకపోతే మనకి చల్లారినా బాగా వస్తుంది. ఎందుకంటే మనము కొంచెం పౌడర్ అనేది వేసుకున్నాం కదా బూందీ, అలా వేయటం వల్ల మనకి చల్లారినా కూడా ఉండ కింద వస్తుందంట. నేను ఇది ఒకరు చెప్తే విన్నాను. ఇలా వేడి మీద చుట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే కొంత చల్లగా అయినాకైనా పర్వాలేదు. కవర్ అనేది ప్లాస్టిక్ కదా అని యూజ్ చేయకూడదు కదా అని మీరు అనొచ్చు. ఏదో జస్ట్ చూపించాను. ఇష్టం లేని వాళ్ళు ఈ కవర్ అనేది స్కిప్ చేసి చల్లారినాక చుట్టుకోండి.
కొంతమంది వేడితోనే చుడతారు కదా, అలా చుట్టుకున్నా పర్వాలేదు. కానీ వేడైతే ఎక్కువ పట్టలేక ఇలాగా చుట్టాను. అది మీకు చూపించడం కోసమే. చూసారు కదండి ఎంత జ్యూసీ జ్యూసీగా అయితే ఉన్నాయో ఈ బెల్లం లడ్డు అనేది. అంతే అండి, తింటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మనకి స్వీట్ షాప్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు కార బూందీ అనేది ఎలానో చూద్దాం. ఇది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బూందీ అనేది చాలా స్పైసీగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము తయారీ విధానం ఏంటో చూద్దాము. సేమ్ ఇందాక మనం శనగపిండి అనేది ఎలా జల్లించుకున్నామో అలానే జల్లించుకోండి. ఇలా చక్కగా జల్లించుకున్నాక తర్వాత మనము ఇందులో కొంచెం బియ్యం పిండి అనేది కలుపుకోవాలండి. మనకి బియ్యం పిండి అనేది కలుపుకోవటం వల్ల బూందీ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. మనకి బూందీ అచ్చు అంటారు కదా, సేమ్ అది కూడా ఇలానే చేసుకోవచ్చు. జస్ట్ ఇందులో మనం మసాలా అనేది వేస్తాం బూందీకి అయితే, కార బూందీకి. అదైతే బెల్లం పాకం పట్టి వేయటమే. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా మనం చక్కగా పిండి అనేది చూసారు కదా, సేమ్ ఇందాక ఎలా కలుపుకున్నామో అలానే కలుపుకోవచ్చు. కొంచెం వాటర్ అనేది వేసుకుని ఇలా చూసారు కదా ఎలా కలుపుకున్నాను గరిటె జారుడిగా. ఇప్పుడు మనం మసాలా అనేది రెడీ చేసుకుందామండి. కొంచెం జీలకర్ర, లైట్గా పంచదార, ఇలాగా వెల్లుల్లి మెత్తగా పేస్ట్లో చేసుకొని పక్కన పెట్టుకోండి. సేమ్ ఇందాక మనం బూందీ అనేది ఎలా వేసుకున్నాము వేడి వేడి నూనెలో అలానే మొత్తం అంతా వేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి. మనకి ఇలా చేతిలో వేయగానే కొంచెం క్రిస్పీగా తగులుతాయి కదా, అలా రావాలన్నమాట. అలా వస్తే మనకి బాగా వేగినట్టుగా ఉంటుంది. కొంచెం బాగా వేగాలండి ఈ కార బూందీ మాత్రం. ఇలా సేమ్ మొత్తం అంతా వేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీగా హాట్ స్వీట్ రెండు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒకటే పిండి కదా, మనకి వేరు వేరు పిండిలు కాదు కదా. ఇప్పుడు చాలా తక్కువ టైంలో ఈ రెండు కూడా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే బెల్లంతో చేసాం కాబట్టి లడ్డు బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది కార బూందీ అనేది. ఇప్పుడు మనము ఇలా మొత్తం అంతా చక్కగా బూందీ అనేది మొత్తం పిండి అంతా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా సేమ్ మనం ఒక పేపర్లో తీసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చుకునిద్ది. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు అనేవి వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. అందుకని ఇలా పల్లీలు అనేవి వేయించుతున్నాను. మీరు ఇందులో ఇంకా పుట్నాల పప్పు కూడా ఒకసారి వేయించుకో.
ఇదే ఆయిల్లో మనం పుట్నాల పప్పు కూడా వేయించుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి బూందీకి. తర్వాత కారపూస అంటారు కదా, ఇలాగా అది కూడా కొంచెం వేసుకుంటే మిక్స్డ్ మనకి మిక్చర్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఏమీ లేని వాళ్ళు చక్కగా ఇలాగ ఒక పల్లీలు కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసి ధనియాల పొడి కూడా వేసుకొని లైట్గా సాల్ట్ అంటే మీకు టేస్ట్కి సరిపడా వేసుకొని కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలా మంచిగా బాగా రెండు చేతులతో కలుపుకున్నాం, రెండు చేతులతో కలుపుకోండి, లేకపోతే గరిటతో అయినా కలుపుకోవచ్చు. కాకపోతే మనము రెండు చేతులు అనేవి యూజ్ చేస్తేనే మనకి చక్కగా ఈ మసాలా అనేది వెల్లుల్లి అనేది చక్కగా అంతా పట్టిద్దండి. అందుకనే నేను ఇలా రెండు విధాలుగా చూపిస్తున్నాను అనమాట. చూసారు కదండి, టేస్ట్ అయితే మాత్రం మనకి స్వీట్ షాప్ స్టైల్లో అయితే బాగుంటుంది. ఈ రెండు కూడా చాలా ఈజీ రెసిపీస్ అండి. ఈ వీడియో తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు ఫ్రెండ్స్, ఎవరికైనా తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితేనే ఈ వీడియో చేయటం జరిగింది. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నాకు ఇందులో కొంచెం కారం అండ్ సాల్ట్ పట్టింది, అందుకని మరలా కొంచెం వేసుకున్నాను. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.